ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను ముప్పై సంవత్సరాల నుంచి వారంలో ఒకరోజు ఉపవాసం చేయండి. ఎప్పుడన్నా బయటికి వెళ్ళి ఎక్కువ వెరైటీ ఫుడ్స్ని, టేస్ట్ ఫుడ్స్ని, హాని కలిగించే వాటిని ఎంజాయ్ చేసినప్పుడు ఒకరోజు రెండు రోజులు ఫాస్టింగ్ చేసి క్లీన్ చేసుకోండి అని చెప్తుంటాను. ఎప్పుడన్నా జ్వరము, రొంప, జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్, దెబ్బలు, గాయాలు ఎట్లా అయినప్పుడు, ఏ రకమైన ఇబ్బంది శరీరానికి వచ్చినప్పుడైనా పొట్ట మార్చండి, దాన్ని లంకణం అంటారని నేను చెప్తుంటాను. ఆరోగ్యం కోసం ఉపవాసాలు చేయండి, సమస్యలు వచ్చినప్పుడు శరీరాన్ని రక్షించుకోవడానికి లంకణం చేయండి అని చెప్తుంటాను. ఇవి చాలామంది వింటారు, కొద్దిమంది ఇలాంటి వాటిని విశ్వసించి ఆచరిస్తూ మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. కానీ ఎక్కువ మందికి ఇంకా మనసుల్లో కొంచెం వీటి గురించి అనుమానాలు, భయాలు ఉంటాయి. ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగిన ఈ రోజుల్లో కూడా పొట్టమాడిస్తే రోగాలు తగ్గుతాయని మూఢనమ్మకాలు ఆచరించటం ఏంటి, ఏదో నాటు వైద్యాలు ఆచరించటం ఏంటి, మంత్రాలు చదివితే చింతకాలు రాలుతాయా, లంకణాలు చేస్తే రోగాలు పోవటానికని అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకునే వారిలో సామాన్య ప్రజలు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, బాగా సైన్స్ చదువుకున్న వారు ఉంటారు, సైంటిస్టులు ఉంటారు. ఎక్కువ మంది ఇలాంటి వాటిని నెగిటివ్గా కామెంట్ చేస్తూ ఉంటారు. మరి దీని వెనకుండే పవర్ ఎంతో వీళ్ళెవరికీ తెలియదు. మనకు తెలియనంత మాత్రాన ఇలాంటి వాటిని ఏదో నాన్ సెన్స్ వేస్ట్ అని కొట్టిపారేయటం కరెక్ట్ కాదు. మీరు ఇంక ఇట్లాంటి వాటి గురించి తెలుసుకోవాలంటే కాస్త వరల్డ్ వైడ్ నెట్లో చూసుకోండి. కొన్ని వేల ఎపిసోడ్స్, పరిశోధనలు మీకు కనపడుతుంటాయి. లంకణం పరమౌషధమని నిరూపించి నోబెల్ ప్రైజులు పొందారండి రెండు వేల పదహారులో. ఫాస్టింగ్ యొక్క పవర్ ఏంటో నోబెల్ ప్రైజ్ తెచ్చిపెట్టింది జనానికి. అలాంటివి నిరూపిస్తే తప్ప దీని పవర్ తెలియదు కదా. నా బోటోడు ఎంత చెప్పినా నేనేమి అలాంటి పరిశోధనలు మరి చేయలేను, కొన్నే చేయగలుగుతాం. కానీ బలమైన పరిశోధనలు అంటే నోబెల్ ప్రైజులు ఇలాంటి కొన్ని వందలు ఉన్నాయి ఇంకా ఫాస్టింగ్ గురించి. ఎన్ని రకాలుగా దీర్ఘరోగాలను ఫాస్టింగ్లు తగ్గిస్తుంటాయని. ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఏ డాక్టర్లు, సైంటిస్టులు, చదువుకున్నవారు నోరెత్తటానికి లేదు. ఫాస్టింగ్ యొక్క పవర్ అంతది. లంకణం పరమౌషధం, అక్షర సత్యం ఇది. ఇది ఋషివాక్యము. ఋషివాక్యం ఎప్పుడు తప్పవదు. ఎందుకంటే వాళ్ళ బ్రహ్మచర్యం చేస్తూ తపస్సుతో కనుక్కున్న సత్యాలు ఇట్లాంటివన్నీ. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఈ భూమి మీద ఆరోగ్యంగా జీవిస్తున్నాయంటే హోమియోపతి పుణ్యం కాదు, ఆయుర్వేద పుణ్యం కాదు, అలోపతి వైద్యశాస్త్రం పుణ్యం కాదు, యునాని సిద్ధ వైద్య పుణ్యమూ కాదు. ఫాస్టింగ్, లంకణం ఇలాంటి వాటిని రక్షిస్తూ ఉంటాయి. వాటికి దెబ్బలు అవుతుంటాయి, గాయాలు అవుతుంటాయి, కరుచుకుంటాయి, పొడుచుకుంటాయి, పీక్కుంటాయి, దోక్కుపోతాయి, పరిగెత్తేటప్పుడు పడిపోతాయి. మరి ఆపదలు వస్తాయి, వైరస్ బ్యాక్టీరియాలు వెళ్ళి ఇన్ఫెక్షన్స్ కలుగుతుంటాయి. ఏ సైన్సులు రక్షించట్లా వాటిని. ఎవరు రక్షిస్తున్నారు?
లంకణం, the power of లంకణం. ఏది రానివ్వండి, ఎముకలు విరిగినా ఐదారు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు తిండి తినకుండా పడుకుంటాయి జంతువులని. మరి డాక్టర్లు చూసారా, సైంటిస్టులు చూసారు ఇవన్నీ? మరి కామెంట్ చేస్తుంటారు కదా. లంకణం చేయని ప్రాణిని మీరు చూపిస్తే నేను ఇలాంటి విషయాలు చెప్పటం ఆపేస్తా. మీరు ఎవరైనా నిరూపిస్తే ఈ నోటమ్మటి ఇలాంటి పలుకులు నేను ఎప్పుడు పలకనేక. మీకు అది అసాధ్యం. చీమ దగ్గర నుంచి మీ కంటికి కనిపించే ప్రతి ప్రాణి తనకి ఏ ఆపదొచ్చినా లంకణమే చేస్తుంది. ఇది న్యాచురల్ సైన్స్, బాడీలో డిజైన్ అయిన సైన్స్. దీన్ని తప్ప అంటానికి మనిషికి అవకాశమే లేదు అసలు. అంటున్నామంటే మనకు అవగాహన లేక అజ్ఞానంతో మాట్లాడే మాటలు మాత్రమే. అందుకని జ్ఞానంతో ఆలోచించండి. ఎన్ని కోట్ల జీవరాశులు రక్షించబడేది ఆ లంకణం ద్వారానే. మీ ఇంట్లో ఉండే కుక్క, మరి చాలామంది వందకి పది మంది ఎనిమిది మంది అన్నా కుక్కలను పెంచుకుంటూ ఉంటారు ఈ రోజుల్లో చూస్తే. మరి మీ ఇంట్లో పెంపుడు కుక్క సంవత్సరానికి ఒకసారి, రెండేళ్ళకి ఒకసారన్నా జ్వరం వస్తుంది ఎప్పుడన్నా దానికి. మరి జ్వరం వచ్చినప్పుడు పారాసెటమాల్ ట్యాబ్లెట్ వేసుకుంటుందా, యాంటీబయాటిక్ తీసుకుంటుందా చెప్పండి? మీరు వేస్తారా? వేయరు. మరి దానంతట ఏం చేస్తుంది అది? బాడీ చెప్పినట్టు వింటుంది. అందుకని జ్వరం వచ్చినప్పుడు కుక్క పాలు త్రాగదు, ఆహారం తినదు, లంకణం పెట్టేసింది. పొట్టకు సెలవు ఇవ్వటమే లంకణం, తిండి తినకుండా ఒట్టి నీళ్లు తాగి పడుకోవటమే లంకణం. రైతులు గేదెలను పెంచుకుంటారు చూడండి, జ్వరం వస్తుంది ఎప్పుడన్నా వాటికి, ఉడితే తాగదు, గడ్డి తినవు. ఆవులు, మేకలు, ఇంట్లో పెంచుకునే పిల్లి. ఈ naturopathy five and half years medical course తయారు చేసింది ఒక అల్లోపతి డాక్టర్. ఆయనకి అల్లోపతి డాక్టర్కి జ్ఞానోదయం కలిగించి వాళ్ళ ఇంట్లో పెంపుడు పిల్లి, ఎముక విరిగితే పిల్లికి మాంసం తినలేదు, పాలు పెడితే తాగల. ఆ డాక్టర్ రియలైజ్ అయ్యి పొట్ట మాడిస్తే ఎముకలు ఎరిగిని అంటుకుంటాయి అన్నమాట. జ్వరం వచ్చినప్పుడు పాలు తాగట్లే, పిల్లి మాంసం తింట్లా, ఓహో లంకణం చేస్తే పొట్ట మాడిస్తే తగ్గిపోతుందన్నమాట ఫీవర్ అని. ఇట్లాంటివన్నీ గమనించి ఆయన న్యాచురల్ క్యూర్ సైన్స్ని కూనే అనే అల్లోపతి డాక్టర్ జర్మనీలో డిజైన్ చేశారు. ఇన్ని కోట్ల జంతువులు హాయిగా లంకణాన్ని ఉపయోగించుకుంటూ జీవిస్తున్నాయి. జ్ఞానం ఉన్న మనిషి ఈ రోజుల్లో ఉపయోగించుకోవట్లా. అందుకని ఇది ఎంత పవర్ అంటే ఈ లంకణంలో ఉన్నది. మీకు జ్వరం వస్తుంది, జ్వరంతో పాటు దగ్గు ఉంటుంది, కాస్త జలుబు ఉంటుంది, ఒళ్ళు నొప్పులు ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు చూడండి మీరు మెడిసిన్ వేసుకుంటారు. మరి ఒక్క మెడిసిన్ వేసుకుంటే జలుబు తగ్గిపోయి, ఒక మెడిసిన్తోనే దగ్గు తగ్గిపోయి, ఒక మెడిసిన్తోనే జ్వరం తగ్గి, ఒక మెడిసిన్తోనే వైరల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గి, ఒక మెడిసిన్తోనే పెయిన్స్ అన్నీ తగ్గిపోతాయా? మరి ఒక్క మెడిసినే తీసుకోవట్లేదు కదా. ఇలాంటివి వచ్చినప్పుడు మీరు నొప్పులు జ్వరం తగ్గటానికి ఒక మాత్ర, దగ్గు తగ్గటానికి టానిక్ ఒక మాత్ర, ఆ వైరల్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గడానికి యాంటీబయాటిక్, ఇట్లా మూడు నాలుగు రకాలుగా వాడుతున్నారుగా. మరి ఒక్క లంకణం ఈ మూడిటికి సమాధానం చెప్పేస్తుంది. మీరు చేయక, మీకు ఎక్స్పీరియన్స్ లేక పనిచేస్తుందా లేదని సందేహపడుతున్నారు. ఇప్పుడు నా బోటాడు ముప్పై ముప్పై ఐదేళ్ల పైనుంచి డాక్టర్ చేయవలా, హాస్పిటల్లోకి వెళ్ళా, మందు వెళ్ళ మింగల. మరి మాకు ఎప్పుడన్నా ఐదారేళ్ళకి పదేళ్ళకి ఒకసారన్నా ఎప్పుడన్నా జలుబు, దగ్గు, కఫం, జ్వరం వచ్చే లక్షణాలు కనపడుతుంటాయి. కానీ నేను కొంచెం వచ్చే అవకాశం ఉందని తెలిసినప్పుడే మేము లంకణం పెట్టేస్తాం. అది జ్వరము, దగ్గు, జలుబు రానే రాకుండా ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. లంకణానికి ఉన్న పవర్ అది. ఒకవేళ వచ్చినప్పుడు లంకణం స్టార్ట్ చేయండి. అదే పెయిన్ కిల్లర్, అదే యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్, అదే కఫ్ సిరప్, అదే మంట రాకుండా పొట్టలో ఇవన్నీ వేసుకున్నందుకు యాంటాసిడ్ కూడా. అన్నిటికీ లంకణం. కోవిడ్ వైరస్ కాదు, దాని బాబు ఇంకా అప్గ్రేడ్ అయ్యి వచ్చినా ఏ వైరస్ అయినా చంపేయగలుగుతుంది బాడీ మెకానిజం. లంకణం పరమౌషధం. యాంటీబాడీస్, ఇప్పుడు కొత్తగా వచ్చే వైరస్కి ఇంకా వ్యాక్సిన్ పనిచేస్తుందో లేదో డౌట్ ఉంది. ఇప్పుడు ఏ వైరస్ అప్గ్రేడ్ అయ్యి రానివ్వండి, బాడీ మూడు నాలుగు రోజులు యాంటీబాడీస్ తయారు చేసేసుకుంటుంది లంకణం పెట్టేస్తే. అందుకని Power Of Lankhanam ఇప్పటికైనా తెలుసుకోండి. ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు చెయ్యండి. రెండు రోజులు మూడు రోజులు తిండి తినకుండా పడుకోండి. నీరసం రాకుండా తేనె కలుపుకొని నాలుగైదు సార్లు మూడు సార్లు తాగండి. ఐదే స్పూన్లు నాలుగు స్పూన్లు కలుపు తాగేయండి నిమ్మకాయ పిండుకొని. బెస్ట్గా ఎనర్జీ వస్తుంది, డైజెషన్కి రెస్ట్ వస్తుంది, ఇన్ఫెక్షన్ న్యాచురల్గా తగ్గిపోతుంది, ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ అవుతుంది లంకణం చేస్తే. నెక్స్ట్, ఎప్పుడన్నా వారంలో ఒకరోజు సోమవారం ఫాస్టింగ్ చేసి పొట్టకు సెలవు ఇవ్వండి. తినకూడనివి తినేస్తారు, ఒక కేజీ రెండు కేజీలు వెయిట్ పెరిగారు, క్లీన్ చేసుకోవటానికి ఒకరోజు రెండు రోజులు ఫాస్టింగ్ పెట్టి సెలవు ఇచ్చేయండి అప్పుడప్పుడు. ఇలా చేస్తే ఫాస్టింగ్ అంటారు, ట్రబుల్ వచ్చినప్పుడు చేస్తే లంకణం అంటారు. ఏదైనా ఒకటే, సందర్భాన్ని బట్టి టైటిల్ ఉపయోగిస్తున్నాం, అంతే తేడా ఇక్కడ. కాబట్టి లంకణం పరమౌషధం, the power of లంకణం గురించి మీరు ప్రాక్టీస్ చేసి మంచి ఎక్స్పీరియన్స్ పొంది మీ జీవితానికి, శేష జీవితానికి దీన్ని ఉపయోగించుకుంటారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దీన్ని అవగాహనతో ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.